పోయి పోరతో మీకు విపరీతంగా ఆడియన్స్ వచ్చారు కదా!
యా.
సో అది మీకు టెలివిజన్ షోస్కి నెక్స్ట్ చేసే ఎండవర్స్ అన్నిటికి మీకు బాగా యూజ్ అయినాయి, హెల్ప్ అయినాయి. సో ఇన్ని రోజులు అయింది, bigg boss ఎందుకు ఇప్పుడు చూస్ చేసుకున్నారు? మీకు ఆల్రెడీ ప్రీవియస్గా ఆపర్చునిటీ వచ్చింది, ఎందుకు గ్రాబ్ చేసుకోలేదు? దానికి రీజన్స్ ఏంటి?
సో అసలు bigg boss అనే షో ఫస్ట్ లాస్ట్ ఇయర్ వరకు నేను ఆ షో అనేది కొట్లాట show, it's not good for your mentally కూడా అక్కడ ఉండడం నీకు మంచిది కాదు అని రిజెక్ట్ చేస్తూనే ఉండేదాన్ని. నేను ఎప్పటికీ ఆ షోకి వెళ్ళనని నాకు తెలుసు, ఎందుకంటే నాకు నిద్ర తిండి అంటే చాలా ఇష్టం. అక్కడికి వెళ్ళి నన్ను ట్రబుల్ చేయాలని లేదు. అండ్ ఆల్సో నేను బయట ఉంటే 2 డేసే వర్క్ చేస్తాను, మ్యాక్స్ 3 డేస్ వర్క్ చేస్తాను, మిగతా అంతా holiday, I enjoy my life అనమాట. ఇప్పుడు అక్కడికి వెళ్తే రోజు పొద్దున్న నుంచి ఇంకా అన్ని రోజులు వాళ్ళవే కదా మనం బయటకు వచ్చే వరకు. It's Not that నాకు ఇప్పుడు హాలిడే కావాలంటే వెళ్ళేసి వస్తాను, ఒక 2 వీక్స్ రెజ్యువినేషన్ కేరళకి వెళ్ళేసి వస్తానంటే they won't allow.
అవును.
So ఆ సిచ్యువేషన్ ఇమాజినేషన్ కే నాకు వద్దు అనుకున్నాను. బట్ I must say ఈ డెసిషన్ లో దేవుళ్ళు అందరి కలయిక, I feel audience యా జన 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 కోరిక బలం.
గ్రహ బలం.
అంటే మనం ఇప్పుడు దాకా కెరియర్ లో ఎదగాలంటే ఫర్ ఎగ్జాంపుల్ సుధీర్నే తీసుకోండి, అతనికి ఒకటి ఉన్న ఆడియన్స్ గట్టిగా నువ్వు ఒకటి అవ్వాలి, ఇతను హీరో అయితే బాగుండ్రా అని ఎంతమంది అనుకుంటారో వాళ్ళందరి బ్లెస్సింగ్స్ కూడా యాడ్ అయ్యి మన కెరియర్ గ్రోత్ ఉంటది అని I believe. So అలాంటి దాని వల్ల I feel many people manifested. And అదేదో ఈ షోకి నేను వెళ్ళడానికి ఒక ఏంజల్స్ అందరు కలిపి నన్ను ఇలా తోస్తున్నట్టు అని.
కానీ ఏంజల్స్ అందరు కలిపి తోస్తుంది ఓకే, కానీ ఇంకో ఏంజల్నే తోస్తున్నారు లోపల, అది మ్యాజిక్. సో
సో అదొక ఇదిలాగా. And also the weight loss అవటానికి వెళ్తున్నాను.
వెయిట్ లాస్ అవ్వాలంటే జిమ్కి వెళ్తే సరిపోద్ది కదా, bigg boss వరకు ఎందుకని?
ఇక్కడైతే మనకి నేను ఇంట్లో నేను జిమ్ కంపల్సరీ వెళ్తాను, every alternate day I do yoga, gym and everything. But ఎంత జిమ్ చేసినా అది 20%, your eating habits is 80%. So 80% లో మనం స్నాక్స్, మిడ్ నైట్ స్నాకింగ్ అదంతా అక్కడ కుదరదు కదా. ఈ లోపల మనకి డిటాక్స్ అయిపోయింది, body detox, mental detox.
బాడీ మొత్తం detox.
And also నేను 2 years నుంచి యోగా ఇవన్నీ చేయడం జరుగుతుంది. అది అసలు ఎంతవరకు నేను మారాను, అసలు ఎంతవరకు I attained balance అనేది తెలుసుకోవాలంటే ఇది నాకు పరీక్ష. And I want to do that పరీక్ష and know more about me. And ఇంకెక్కడ నేను నా క్యారెక్టర్ ని మెరుగుపరుచుకోవచ్చు, ఇంకా బెటర్ అవ్వచ్చు. That's the main thing I'm looking out for.
Bigg బాస్కి ఇప్పటి వరకు వెళ్ళిన చాలామంది ఫీమేల్ కంటెస్టెంట్స్ బయటికి కొంచెం బ్యాడ్ అయ్యి వచ్చారు.
ఓకే.
సో అలా బ్యాడ్ అయితే మీరు దాన్ని ఎలా తీసుకుంటారు? లేదంటే వాటి గురించి మీరు తీసుకునే జాగ్రత్తలు ఏంటి?
It completely depends on destiny. But also every choice we make, ఆ ఎవ్రీ మూమెంట్ లో దేవుడు మనకి ఇచ్చిన ప్రతి సినారియోలో ఆ చాయిస్ అనేది మనం కాన్షియస్ గా చేసుకుంటే అంతవరకు మన చేతుల్లో ఉంది. అదొక్కటి నా చేతుల్లో ఉంది కాబట్టి అదొక్కటి నేను కరెక్ట్ గా తీసుకొని నాకున్న అండర్స్టాండింగ్, నాకున్న ఇప్పుడు దాకా లైఫ్ లో నేను నేర్చుకున్న లెసన్స్ ని బట్టి తీసుకుంటాను. ఒకవేళ నా బ్యాడ్ లక్ ఉండి జనాలు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుంటే అది నా దురదృష్టం, that's it. But నేను దాన్ని what ever ఏదన్నా అది అర్థం చేసుకునేది నిజంగా తప్పు అంటే I try to work on it. లేదు మనది ఇందులో తప్పు లేదు, బట్ స్టిల్ ఇది రాంగ్ గా కన్వే అయ్యింది, రాంగ్ గా అర్థం చేసుకుంటున్నారు అంటే we have to leave it to the destiny. Because 100% లో మనల్ని అందరూ అర్థం చేసుకునే వాళ్ళే ఉంటే అసలు మన ఇంట్లో వాళ్ళే మనల్ని 100% కరెక్ట్ గా అర్థం చేసుకోరు, బయట వ్యక్తులు. It depends, destiny. Yeah.